హాయ్ హలో అందరికీ నమస్కారం. rythu bharosa కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి గొప్ప శుభవార్త. అలాగే వ్యవసాయం పైన అప్పు చేయాలని ఆలోచన చేస్తున్న వాళ్ళకి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. వాళ్ళకు కూడా గొప్ప శుభవార్త కాబట్టి వీడియోని షేర్ చేయండి. అప్పులు చేయడం మానేయండి. మీ ఖాతాల్లో ఆరు వేల రూపాయల rythu bharosa అనేది జమ కాబోతుంది. మరి ఇప్పటి వరకు ఎవరెవరి ఖాతాలలో జమ అయ్యాయి, జమ కాని వారికి ఎప్పుడు జమ కాబోతున్నాయి, మరి rythu bharosa మీకు ఎంత పట్టా ఉంది, ఆ పట్టాకి ఏ రోజున రాబోతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలియజేయబోతున్నాను. కాబట్టి తప్పనిసరిగా వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరెన్నో అప్డేట్స్ కోసం. ఇక అప్డేట్లోకి వస్తే, కోతలు లేకుండా యాసంగి పంట పెట్టుబడి సాయం అందించడానికి ప్రభుత్వం సిద్ధపడ్డట్లుగా చూసుకోవచ్చు. దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు సిద్ధం చేసినట్లుగా కూడా మీరు ఇక్కడ అప్డేట్ని పరిశీలన చేసుకోవచ్చు. కొత్త రైతులకి సంబంధించిన రిజిస్ట్రేషన్ల ప్రక్రియ పూర్తయిన వాళ్ళకి కూడా అవకాశం కల్పించే విధంగా ప్రభుత్వం ప్రక్రియ తీసుకురాబోతుందనేది చూసుకోవచ్చు. మొత్తానికి మరి ఎప్పుడు రాబోతున్నాయి? Telangana రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన ఎన్నికల కోడ్ ముగియగానే ఈ rythu bharosa నిధులు అనేవి రాబోతున్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారం చూసుకుంటే, వానాకాలంలో వచ్చిన వారందరికీ సంబంధించిన రైతు భరోసాని ప్రభుత్వం జమ చేయబోతుందనే పెద్ద హెడ్లైన్ అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. సో మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. మీకు గత యాసంగి సీజన్కి అంటే వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa నిధులు జమ అయి ఉంటే ఇప్పుడు వానాకాలం అంటే <clears throat> యాసంగి కూడా జమ కాబోతున్నాయనే చూసుకోవచ్చు. సో మొత్తానికి గత నెల చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన ఖరీఫ్ సీజన్లో అరవై తొమ్మిది లక్షల మంది రైతులకి గాను ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేసింది. సో ఈసారి కూడా తొమ్మిది అంటే తొమ్మిది రోజులలోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు జమ చేసింది కదా. ఈ యాసంగి సీజన్కి సంబంధించి కూడా ఆర్బీఐ ద్వారా దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు రుణం తీసుకున్న ప్రభుత్వం అదే రీతిలో పదహారో తేదీ తర్వాత నుండి నిధులు జమ చేయడానికి సిద్ధపడబోతున్నట్లుగా స్టేట్మెంట్ అయితే ఉందన్నమాట. చాలామందికి ఇంకొక డౌట్ ఉండొచ్చు, శాటిలైట్ సర్వే ఆధారంగా rythu bharosa ఇస్తున్నారంట, నిజమేనా అని చెప్పేసి. శాటిలైట్ సర్వేకి సంబంధం లేకుండా ఈసారి rythu bharosa అనేది ప్రభుత్వం విడుదల చేయబోతుంది అనేది మీరు ఇక్కడ పరిశీలన కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే వానాకాలం సీజన్లో ఎవరెవరికైతే rythu bharosa వచ్చిందో ఈసారి అందరికీ మళ్ళీ rythu bharosa అదే రీతిలో రాబోతుంది అనేది గ్రహించండి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.